Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Guntur అంటేనే tdp కి కంచుకోట. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు బడుగు బలహీన వర్గాలకే ప్రాధాన్యం ఇస్తుందనేది అందరికీ తెలిసిందే. అంతకు మించి ఉన్నత విద్యావంతులను అభ్యర్థులుగా నిలిపి chandrababu naidu ముందు చూపుతో ప్రజలకు మంచి జరిగేలా క్యాండిడేట్లను ఎంపిక చేస్తారు. అలాంటి ఉన్నత విద్యావంతుడే Guntur లోక్సభ tdp అభ్యర్థి డాక్టర్ Pemmasani Chandrasekhar. మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఆయనకు పేదల సమస్యలు తెలుసు. ఎంతో కష్టపడి చదువుకున్నారు. నాడు ఎంసెట్లో 27వ ర్యాంక్ సాధించి డాక్టర్ అయ్యారు. అమెరికాలోని ప్రతిష్టాత్మక జాన్స్ హాప్కిన్స్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. ఆ తర్వాత ఫిజిషియన్గా మారి you world అనే సంస్థను స్థాపించారు పెమ్మసాని. వ్యాపారవేత్తగా కూడా ఆయన ఎంతో ఎదిగారు. కానీ పెమ్మసాని లక్ష్యం ఒకటే, సామాన్యులకు సేవ చేయాలి. నాలా సామాన్యులుగా మధ్యతరగతిలో పుట్టిన పేదలుగా ఉన్న వారిని వృద్ధిలోకి తీసుకురావాలి అనేదే పెమ్మసాని సంకల్పం. అందుకే తనను ఈ స్థాయికి తీసుకొచ్చిన మాతృభూమి రుణం తీర్చుకునేందుకు రాజకీయాల్లోకి వచ్చారు డాక్టర్ Pemmasani Chandrasekhar. Guntur లోక్సభ స్థానంలో నిజమైన అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాను. ప్రజాసేవకు అర్థం తెలిసేలా నిత్యం ప్రజల కోసం అందుబాటులో ఉంటానని మాటిచ్చారాయన. ఎవరు సాయం చేసినా చేయకపోయినా, ప్రభుత్వాలు నిధులు ఇవ్వకపోయినా తన సొంత డబ్బుతో అయినా ప్రజలకు సేవ చేస్తానని హామీ ఇచ్చిన పెమ్మసానికి బ్రహ్మరథం పడుతున్నారు ప్రజలు. 1,00,000 మందికి ఉపాధి కల్పించేందుకు ఆయన పక్కా ప్రణాళికను ముందే రచించుకున్నారు. బహుశా ఏ నాయకుడు కూడా ఎన్నికల ముందే ఒక నియోజకవర్గానికి ప్రణాళికాబద్ధమైన హామీలతో ప్రజల ముందుకు వెళ్లడం లేదు అంటే ఆశ్చర్యం కాదు. తాగునీరు సహా దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి కూడా తన పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా ఆయన సమస్యలపై పూర్తి ప్రణాళిక సిద్ధం చేశారు. తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, ప్రత్తిపాడు, Guntur వెస్ట్, Guntur ఈస్ట్ నియోజకవర్గాలలోని ప్రతి సమస్యలపై ఆయన రాజకీయాలలోకి రావాలనుకుంటున్న సమయంలోనే దృష్టి పెట్టారు. ఉన్నత విద్యావంతుడైన పెమ్మసానికి పేదల కష్టాలు తెలుసు, మధ్యతరగతి ఆశలు తెలుసు. గంజి తాగే రేంజ్ నుంచి ఆయన బెంజుకారులో తిరిగే వరకు చెమటోడ్చి కష్టపడ్డారు. అమెరికాలో ఉన్నప్పుడే మాతృభూమి కోసం ఆయన ఎప్పుడూ తప్పించారు. తాను మాత్రమే అమెరికాలో సుఖంగా ఉంటే ఏం లాభం, నాకు ఇంత జీవితాన్నిచ్చిన మాతృభూమికి సేవ చేయాలి అని తిరిగొచ్చారు. ఇక ఆయన్ను అభ్యర్థిగా tdp ప్రకటించగానే ఇక గెలుపు ఖాయమైనట్లే అని అంతా డిసైడ్ అయిపోయారు. ఎందుకంటే ఇది tdp కంచుకోట. గతంలో ఉన్నత విద్యావంతుడు పారిశ్రామికవేత్త గల్లా జయదేవ్ పార్లమెంట్లో స్థానిక, రాష్ట్ర, దేశ సమస్యలపై పార్లమెంట్లో గళమెత్తారు. ఇప్పుడు మళ్లీ మరో ఉన్నత విద్యావంతుడైన పెమ్మసాని Guntur లోక్సభ అభ్యర్థిగా పార్టీ అధినేత chandrababu naidu ప్రకటించగానే తెలుగు తమ్ముళ్ల నుంచి సామాన్య ప్రజల వరకు బ్రహ్మరథం పడుతున్నారు. లోక్సభ అభ్యర్థి అంటే స్థానిక సమస్యలు మాత్రమే కాదు, రాష్ట్ర, దేశ, అంతర్జాతీయ విషయాలలో అవగాహన ఉండాలి. పార్లమెంట్లో మాట్లాడితే నియోజకవర్గం పేరు దేశమంతా మారుమ్రోగాలి. తెలుగు, ఇంగ్లీష్ భాషల్లో అమోఘ పట్టున్న పెమ్మసాని రాష్ట్ర ఖ్యాతిని దేశవ్యాప్తంగా ఇనుమడింపచేస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే తమకు పెమ్మసాని లాంటి గొప్ప విద్యాధికుడు కావాలని ఇప్పటికే జనం డిసైడ్ అయిపోయారు. పోటీలో ఎవరున్నా కూడా doctor Pemmasani Chandrasekhar victory decide అయిపోయింది. జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు కూడా విజయం తమదేనని ఘంటాపదంగా చెబుతున్నారు.